Friends, welcome to Shanthi Talks. Friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరి వాల్యుబుల్ బ్లెస్సింగ్స్ వల్ల నేను పిల్లలు చాలా చాలా బాగున్నాము. ఎప్పుడూ నన్నైతే బ్లెస్ చేయండి, మంచి మంచి విషయాలు నాతో షేర్ చేసుకోండి. Thank you for everything అండి. ఇంకా ఎవరైతే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం don't forget to like, share and subscribe our channel Shanthi Talks. ఓకేనండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక స్పెషల్ అయితే ఉంది. ఈరోజు మా పెళ్లి రోజు అండి. పెళ్లి రోజు. మా హస్బెండ్ గారు లేకపోయినా తన స్వీట్ మూమెంట్స్ అనేవి ఎప్పుడూ నాతో ఉంటాయి. సో అందుకని ఒక్కరోజు ఏంటి ఇలా బొట్టు పెట్టుకుంది ఇవన్నీ అని అనకండి. ఎందుకంటే మా హస్బెండ్ నిన్ను ఇలాగా నిండుగా బొట్టు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం, నిండుగా ఉన్నదాంతో హ్యాపీగా ఉండడం, నేను నవ్వుతూ ఉండడం తనకి చాలా ఇష్టం. సో అందుకని చెప్పి ఈ ఒక్కరోజు తన కోసం హ్యాపీగా, అసలు ఆడకూడదు అనుకున్నాను. ఏమనుకోకండి ఒకసారి. సారీ, ఏమనుకోకండి. ఓకే ఓకే, ఓకే. ఓకే. తనెక్కడున్నా తన బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఉంటాయి. Always always. చూడండి మీరు, నేను చెప్తున్నాను చూడండి. ఇగో ఇక్కడ మీరు చూస్తున్నారా ఈ ఫోటోగ్రాఫ్? ఇది మా పాప మెచ్యూర్ ఫంక్షన్ అనమాట, శారీ ఫంక్షన్ది. మా హస్బెండ్ లేరు, కానీ నేను తెచ్చేసుకున్నాను మా హస్బెండ్ని. చూసారా? ఏ వచ్చేసారు. అలాగే తర్వాత నా కొడుకు రూపంలో మా హస్బెండ్ నాతోటే ఉంటారు. అది సరిపోదా? ఇగో నేను, ఇగో చూసారా, డిజిటల్ వాళ్ళకి కూడా డిజిటల్ వాళ్ళకి కూడా నిజంగా చాలా గ్రేట్ అండి. ఇంత చిన్న చిన్న సంతోషాలు ఇది చాలా పెద్ద వాల్యూని ఇస్తాయి. ఇదైతే ఫ్లేమ్స్ ఫ్యాక్టరీ నుంచి నేను తెప్పించుకున్నానండి. ఇదే చేయించుకున్నాను, ఆర్డర్ ఇచ్చి మరీ చేయించుకున్నాను. స్మాల్ మూమెంట్ మాట. మహేష్ గారిని యాడ్ చేశారు ఇందులోని. చాలా రోజు పక్కన లేరు లేరు అని చాలా బాధపడ్డాను. ఒకసారి ఒకరోజు నేను అలాగా మామూలు స్క్రోల్ చేస్తూ ఉన్నాను. మామూలు చూస్తాం కదా, స్క్రోల్ చేస్తూ ఉన్నాను. అదే రీల్స్ అయ్యి తిప్పుతాం కదా, స్క్రోల్ చేస్తున్నప్పుడు అది చూసాను నేను, మ్యారేజ్ది ఇవి అవి. అయితే ఒకసారి వాళ్ళ దాంట్లోకి వెళ్ళి చూశాను. వావ్, చాలా బాగుంది. ఓకే, నా కూతురు కానీ నాకు కానీ ఇది పెద్ద చాలా వాల్యుబుల్ గిఫ్ట్ అనేసి వెంటనే ఒకసారి వాళ్ళు కాల్ చేసి, మీ నెంబర్ కూడా నేను కింద కాంటాక్ట్లో పెడతానండి, మీరు చూడండి. అది అవి ఫుల్ అడ్రస్ ఏంటి, ప్రాసెస్ నిజంగా వాళ్ళు పిన్ టు పిన్ కనుక్కోను మరీ చేస్తారండి. చాలా మంచి అవుట్పుట్ అయితే ఇస్తారు. మన బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది. అన్నీ అడిగి మీకు ఏముందో అన్నీ మీరు క్లియర్గా చెప్తే వాళ్ళు మీకు అనుకూలంగా ఎంత మ్యాజికల్ మూమెంట్ వాళ్ళు మనకిస్తారు. డిజిటలైజ్ ఉన్నారు, అది చాలు. వచ్చారు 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 బాబాయ్, నేను ఇప్పటికీ చెప్పుకోలేను. సో ఈ ఫోటో చూసి లైఫ్ లాంగ్ బతికేస్తాను నేనైతే మాత్రం, మా పిల్లలు నేను. So I'm so happy. ఈరోజైతే హ్యాపీగా యానివర్సరీ, తెల్లవారు దండం పెట్టుకున్నాను. పిల్లలు నాకు విషెస్ చెప్పారు, మమ్మీ హ్యాపీ మ్యారేజ్. మా మమ్మీ కూడా వచ్చారు, మమ్మీ చెప్పారు. ఇంకా హ్యాపీగా నా స్కూల్ కట్టి పంపించేసాను. ఉన్నదాన్ని ఏదో కొంచెం వండి పంపించాను పిల్లలకైతే. క్యారేజ్ బాక్సెస్ అవి కట్టేసి పంపించేసాను. స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు కూర్చొని కొద్దిసేపు అంతలోకి ఈరోజు స్పెషల్ మూమెంట్ నాకంటూ ఉన్నది మీరు చెప్పుకోనాడికి ఏదైనా మీరు సజెషన్ ఇస్తారు, మంచి చెడు ఏదో ఒకటి ఇస్తారు. నా ఛానల్ ఇంకా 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 మంచి సబ్స్క్రైబర్లు అందరూ రావాలని కోరుకుంటున్నానండి రియల్గా. ఎందుకంటే ఏదో విధంగా నాకు ఇది యూజ్ అవుతుంది. నేను అంటే నాలాగా ఉండేవాళ్ళు కూడా బాధను చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పానుకో బాధ కొంచెమైనా పోతుంది కదండి. ఈరోజు చెప్పాను, సంతోషం వచ్చింది కదా. నాలాంటి లేడీస్ కూడా ఉంటారండి. వాళ్ళని ప్లీజ్ మీరు కొంచెం గౌరవంగా ఇచ్చేయండి చాలు, ప్రేమ చూపిస్తే చాలు, అంతకు మించి ఇంకేమీ వద్దు. ఒక చిన్న కామెంట్ అంతే, బాగా పైకి తీసుకెళ్ళిపోతుంది అంతే. అంటే ఇప్పుడు మనిషి ఉంటేనే చెప్పాలా లేదంటే లేదండి, మన మనసుకి తెలియాలి అంతే. అంతే మించి మన మనసుకు మించిన దేవుడు లేడు, దెయ్యము లేదు. అది రెండు వైపు 2 కాయిన్స్ లాగా. సో మా హస్బెండ్ ఉన్నా, మా హస్బెండ్ ఇప్పుడు లేకపోయినా నేను ధైర్యంగా ఉండాలి because of my childrens. నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? నేనే చూసుకోవాలి. నేనే నవ్వుతూ ఉండాలి. ఏడిస్తే ఏడ్చేయాలి, నవ్వుతే నవ్వాలి. అది కష్టపడి పని చేసుకోవాలి, పిల్లలు పెంచుకోవాలి, మంచి స్టేజ్లో నించోబెట్టాలి. ఊరికనే పిల్లలకి అనలేదు కదండి, తప్పు. ఇప్పుడు నేను ఏడుస్తే వాళ్ళు ఏడుస్తారు, పక్క పోయి ఏడ్చుకొని మళ్ళీ వచ్చేసి కళ్ళు తుడుచుకో. వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. నేనైతే అలాగే అనుకుంటాను. అది దేవుడు ఎంతో కొంచెం చదివిచ్చాడు, ఏదో పని చేసుకుంటాం, హ్యాపీగా ఉంటాం. ఇంతకన్నా ఏం కావాలి? పూజలు చేసుకుంటాం అంతే. ఏది కాదండి, let go, let go. తను ఉన్నారు అనుకుని మనం ముందుకు ఒక అడుగేసి, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన లైఫ్ ఏంటంటే ఒక బైస్కిల్ లాగా బ్యాలెన్స్ చేసుకుంటూ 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 మనం వెళ్ళాలి. That is the life, simple life.
Thank you అండి. ఈరోజైతే నా లాగ్లోనైతే నేను చాలా విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మొత్తానికి మిమ్మల్ని బాధ పెట్టుంటే ఫస్ట్ సారీ అండి. నావన్నీ మళ్ళీ మీకు బాధ పెట్టకూడదు. సో ప్లీజ్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికీ చెప్పి కొంచెం సబ్స్క్రైబ్ అయితే ఇంకా చెప్పి వాళ్ళకి సబ్స్క్రైబ్ అయితే చేయించండి వీలైతే. తర్వాత ఈ వాటర్ బాటిల్ కోసం చెప్పేసాను కదా, తీసుకోండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది మీకైతే మాత్రం. ఓకేనా? తర్వాత ఇగో మా హస్బెండ్ మాట. హ్యాపీ మ్యారేజ్ డే మహేష్ గారు. బోల్డ్ ఫొటోస్ తను ఉంటాయండి నా దగ్గర అయితే మాత్రం. అది నెక్స్ట్ ఇంకా ఇది చూపించేసాను, ఇంకా అన్నీ అయిపోయాయి. ఈరోజు పనిలో పనిగా ఒక టిప్ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది చాలా వాల్యుబుల్ అండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బాగా గమనించండి. ఏంటి అని అనుకుంటున్నారా? ఇదైతే ఒక చిన్న లాగే కనిపించవచ్చు, కానీ ఎక్కువ వాల్యుబుల్ విషయం అనేది, మ్యాజిక్ అనేది ఇందులో ఉందండి. నేనైతే ఒక హిడెన్ సీక్రెటే అనుకోండి, నిజంగా ఖచ్చితంగా అన్నమాట. సో నేనైతే మన ఇంట్లో ఉన్న కీస్, ఇంటి తాళాలు, కార్ కీస్ కానీ బైక్ కీస్, ఏవేవి కీస్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ పెట్టుకోండి. విఘ్నేశ్వరుడు కానీ, ఇటువైపు సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఉంటారు చూడండి, అదైనా మీరు పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు ఏదైతే అవైలబుల్ ఉందో మీకు నచ్చినట్టయితే మీరు పెట్టుకోండి. నేనైతే మామూలు దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే వెళ్ళే ముందు దేవుడు చక్కగా దండం పెట్టుకుని అలాగా కీస్ ఎవరు ఏం కావాలో కీస్ తీసుకొని వెళ్తారని చెప్పేసి నేను పెట్టుకున్నానండి. అది పెట్టుకున్నాను నేనైతే మాత్రం. ఇందులోనైతే మాత్రం మీరు చూస్తున్నారు కదా, కొంచెం లోటస్ సీడ్స్ వేసాను. ఎండి ఉంటే వెయ్యండి, లేదంటే లేదు. కొన్ని కాయిన్స్ అయితే వేసుకున్నాను, బేర్ లీఫ్ వేసుకున్నాను, సినమన్ స్టిక్ ఉంటుంది కదా, దాల్చిన చెక్క, ఆ చెక్క అనేది నేను వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కీస్ అన్నీ ఇలాగా ఎంట్రన్స్లో మనం తీసుకెళ్లే ముందు అక్కడ హ్యాంగ్ చేసే కన్నా ఈ విధంగా మీరు తీసుకోండి. తీసుకొని ఇలాగ ఒక సెటప్ లాగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సిరమిక్ పౌడర్ అండి ఇదైతే మాత్రం చూస్తున్నారు కదా, ఇది ప్యూర్దే మీకు దొరుకుతుంది, తీసుకోండి ఖచ్చితంగా. ప్రతి ఇంట్లోని మన అందరూ అండి, ఇప్పుడు నేను హిందూస్కి వీళ్ళకి వాళ్ళకి నేను చెప్పట్లేదు, అందరికీ కూడా చెప్తున్నాను నేను.
ముస్లిమ్స్, హిందూస్ ఎవరైనా కూడా ఇది పాటించవచ్చు. ఇది ఏంటంటే మనీని అట్రాక్ట్ చేస్తుంది. మన బయటికి వెళ్ళినప్పుడు మనకి అంతా మంచిగా శుభంగా జరుగుతుంది ఖచ్చితంగా మాత్రం. ఇదైతే 200%. ఏదైతే ఈ సిరమిక్ పౌడర్ అనేది తీసుకున్నామో ఇదేంచో కొంచెం విఘ్నేశ్వరుని పైన, తర్వాత వీటి మీద, తర్వాత మీ కీస్ ఏవైతే ఉన్నాయో అన్నిటి మీద మీరు చక్కగా ఇలా వేసేయండి. చూసారు కదా, స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి, మంచి అరోమా వస్తుంది. ఇదేంటంటే మనకు ఏదైతే నెగిటివ్ ఉందో మన ఇంట్లో అన్నీ తీసేస్తుంది. మనం బయటికి వెళ్తాము, చెడు ఏంటి బైకుల మీద వెళ్తాం, కారులో వెళ్తాము, మనీ అనేది కూడా మనకి మంచిగా ఇంట్లోకి వస్తుందన్నమాట. తీసుకెళ్ళే ప్రతిసారి ఇక్కడ కీస్ తీసుకొని వెళ్ళిపోండి, అంతే. ఇందులో ఆల్రెడీ మనం వేస్తాం కదండి ఈ సిరమిక్ పౌడరు. దీనివల్ల ఏదైతే వెల్త్, ప్రాస్పరిటీ ఏవైతే ఉన్నాయో అవన్నీ అబండెన్స్ అన్నీ మనకి వచ్చి చేరుతాయండి. విఘ్నేశ్వరుడిని నేను ఎందుకు పెట్టుకుంటా అంటే ఏ విఘ్నాలు లేకుండా అంతా మంచి జరగాలని అని కొన్ని డబ్బులు వేసి సేమ్ జస్ట్ సిరమిక్ పౌడర్ వేసేస్తే చాలు. తర్వాత ఎవరు కీస్ వాళ్ళు హ్యాపీగా మీరు బయటికి వెళ్ళి క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి మళ్ళీ, ఓకేనా? ఇదొక వండర్ఫుల్ టిప్ అండి. ఇదైతే నేను ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఇది పాటించండి, మీకు అంత మంచిగా జరుగుతుంది, జరగాలి అని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching అండి. ఇది మీరైతే ఏదో మామూలుగా ఆవిడ ఏదో చెప్పేసింది అని మాత్రం అనుకోకండి. నేను బాబు సైకిల్ కీస్ కూడా ఇందులోనే పెడతాను, ఎందుకంటే వాడు తను సైకిల్ తొక్కనాడికి వెళ్తాడు ఆడుకోవడానికి. అది అవన్నీ కాదండి, ఇది 200% కూడా ఎక్కువగానే నేను బిలీవ్ చేస్తాను. ఖచ్చితంగా మనీ అన్నది మనకి ఎప్పుడూ వస్తూనే ఉంటుంది, ఆల్వేస్ ఆల్వేస్ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎన్నిసార్లు ఎందుకు చెప్పానంటే ఒకటేనండి, అందరూ బాగుండాలి, అందరూ అష్టైశ్వర్యాలతోటి తులతూగాలి అనుకునే భావంతో నేను చెప్తున్నాను. ఇది చిన్న రెమెడీ అనండి, పెద్ద ఖర్చు ఏమి ఉండదు, కానీ చేసి తీయండి, రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది, వస్తుంది, వచ్చేసింది, వచ్చింది, అంతే వచ్చింది. మీకు బోల్డు డబ్బు వచ్చింది.
అంత మంచి జరిగింది. మీకు మంచి షాప్లో కానీ ఇంట్లో కానీ ఇలాగ ఒకటి అరేంజ్ చేసుకోండి, హ్యాపీగా పెట్టుకోండి. Thank you so much అండి. నెక్స్ట్ ఇంకో టిప్ కూడా చెప్పబోతున్నాను. మా ఇంట్లో ఈ విధంగా నేను అన్నీ పెట్టుకుంటున్నాను. సో ఈరోజైతే మన వీడియో ఇదే మాట. తాబేలు, ఇప్పుడు తాబేలు అనేది ఇంట్లో ఉంచుకోవాలండి. చాలా మనీని అట్రాక్ట్ చేస్తుంది తాబేలు అనేది. సో దీనికి కొన్ని కాయిన్స్ అనేవి నేను వేసి పెట్టుకున్నాను, అది వేసుకున్నాను. ఆ దేవుడి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి. దీనిపైన కూడా మనం సిరమిక్ పౌడర్ వేసుకోవచ్చు. నేను వేస్తానండి. తాబేలు స్వామి జస్ట్ ఇలా మనం ఫీల్ అవ్వాలండి ఫస్ట్. లేవు లేవు అంటే డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటే లేవు, అలాగే ఉంటుంది. మనం అదే కాకుండా ఉంది ఉంది. ఇప్పుడు ఏముందండి, మన దగ్గర బోల్డ్ చిల్లరలు మిగులుతాయి. అవి తెచ్చి చక్కగా ఇలా పెట్టుకోండి. మనం చూసినప్పుడే సాటిస్ఫాక్షన్, వావ్ మనీ ఉంది నా దగ్గర, ఉంది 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 అంటే ఉంది, లేదంటే అస్సలు లేదు. పాజిటివ్కి వెళ్ళండి, నెగిటివ్ ఎందుకు? అది ఇంకోటి, నిమ్మకాయలు అనేవి పెట్టుకోండి. ఇలాగ రెడ్ బౌల్లో పెట్టుకుంటే రెడ్ అనేది ఏంటంటే మంచి అబండెన్స్ ఇంటికి తెస్తూ ఉంటుందన్నమాట. ఇలాగ మంచిగా నిమ్మకాయలు అనేవి పెట్టుకోండి. మన ఇంట్లో ఎటువంటి దిష్టి ఉన్నా కూడా అవి పోతాయి. కానీ రెడ్ బౌల్లో పెట్టడం వల్ల ఏంటంటే వెల్త్, రెడ్ కలర్ మంచి ఇదిగా మంచిగా మన ఇల్లు క్లియర్ అయిపోతుంది. అందుకని చెప్పి 8 అయినా 6 అయినా 5 అయినా పెట్టుకోవాలండి. మ్యాక్సిమం 8 పెట్టుకోవాలి కంపల్సరీ. అది పుదీనా పెట్టారేంటి మేడం అని అనుకుంటున్నారా? పుదీనా కూడా మీరు పెట్టుకోండి ఖచ్చితంగా. పుదీనా కట్ట అమ్ముతారు కదా, అది తెచ్చి ఇలా వాటర్లో వేసి అలా పెట్టుకోండి. అది మళ్ళీ పాడైపోయిన తర్వాత తీసి బయటనే వేసేసి మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోండి. ఇది పెట్టుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ ఇష్యూస్ ఏమున్నా రిమూవ్ అయిపోతాయి, బ్లాకేజెస్ అన్నీ పోతాయి, అంతా మంచిగా జరుగుతుంది. అది చూస్తున్నారు కదా, ఇది నేను చెప్పే టిప్స్ అయితే మాత్రం ఇదేనండి.
మీరు కూడా ఈ విధంగా అన్నీ చక్కగా చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. నేను ఏంటంటే మామూలు కాయిన్, నేను ఎక్కువ డబ్బులు పెట్టియండి అని చెప్పలేదు కదండి. కాయిన్స్ జస్ట్ ఇక్కడ కాయిన్స్ కొన్ని, లాఫింగ్ బుద్ధ, లక్ష్మీదేవి, బాబా కాయిన్స్ అంతే. ఈ రెమెడీస్ అయితే అసలు మర్చిపోకండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే మంచిగా అనిపిస్తుంది. దీని తర్వాత ఇది ధూపమైనా వేసుకోండి, లేదంటే ధూప్ స్టిక్ ఉంటుంది కదా, పూజ అయిపోయిన తర్వాత ఒక్కసారి వీటన్నిటికీ కూడా మీరు ఇలాగా ధూపం ఇచ్చేయండి, అంత మంచి జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఏదైతే నేను రక్ష కట్టుకున్నానో మీరు కూడా రక్ష అనేది కట్టుకోండి, దానివల్ల మనకు చాలా మంచి జరుగుతుందండి. ఇవన్నీ చూసారు కదా, ఇవైతే మాత్రం టిప్స్ అనేవి మర్చిపోకండి, ఖచ్చితంగా పాటించండి. Thank you so much. Results అప్పుడు మీకే తెలుస్తాయి, ఖచ్చితంగా తెలుస్తాయి. అప్పటికి ఇప్పటికి మార్పులు ఏంటి అనేవి తెలుస్తాయండి. చూస్తున్నారు కదా. Thank you so much for watching my channel, YouTube channel Shanthi Talks. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో మంచి విషయాలతోటి మళ్ళీ నేను మీ ముందుకైతే వస్తానండి. Thank you so much for watching your Shanthi Talks. ఆత్మ నమస్తే. చూసారు కదా వీడియో ఎలా అనిపించింది మీ అందరికీ? బాగుందా? నచ్చిందండి వీడియో అయితే? ఇది నిజంగా మీరు పాటించండి, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, రిఫ్రెష్గా అనిపిస్తుంది. చాలా నిజంగా నేను చెప్పినట్టు మంచి అబండెన్స్ అనేది ఖచ్చితంగా మీరైతే గమనిస్తారండి. ఈ విధంగా కొన్ని చాలా టిప్స్ నేనైతే మీకు షేర్ చేస్తున్నాను, మీరు చూడండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మనకే కాదు అందరికీ మంచి పంచడం వల్ల మంచి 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 ఇంకా మంచి అవుతుంది అని అనుకొని మనమే కాదు అందరూ కూడా రిచ్ కంట్రీస్ కూడా ఉన్నాయి, అలా రిచ్ ఇండియా కదా. సో మన పేద అనేది ఉండకూడదు. కాయిన్స్ తోటి మనం చక్కగా కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల మనకి ఆత్మ సంతోషం, self satisfaction, self health అన్నీ కూడా ఉంటాయి. టెన్షన్స్ ఏవి పడకండి. ఎప్పుడు టెన్షన్ వచ్చినా కూడా లాంగ్ బ్రీత్ తీసుకోండి, ఇన్హేల్ చేయండి, ఎక్సెల్ చేయండి. హ్యాపీగా అప్పుడు మీకు టెన్షన్ అనేది తగ్గుతుంది. లేదంటే గుండెల మీద చెయ్యేసుకొని కొద్దిసేపు ప్రశాంతంగా 2 నిమిషాలు కూర్చోండి. అసలు ఏది ఆలోచించొద్దు, ఏది ఆలోచించొద్దు.
ఇదైతే ఖచ్చితంగా చేయండి. ఎన్నో ఎన్నో టిప్స్ తోటి ఇంకా మీ ముందుకు వస్తూనే ఉంటాను. దీన్ని ఇంకా మీకు చేయాల్సింది ఒక్కటే ఉందండి, లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా మన వీడియోస్ అనేవి పంపించండి. నేను మంచి టిప్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇవి టిప్స్ కాదండి, లైఫ్ సక్సెస్ అయ్యే ఒక వే అనేది, త్రోవ అనేది నేను మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఇంకొకరు చూపించాలి అనే ఒక చిన్న ఆశ, అంతకు మించి లేదు. ఇందులో పోయింది ఏమీ లేదండి. చిన్న రెమెడీస్ తోటి ఒకసారి స్టార్ట్ చేయండి. మీకు ఎలాగనిపించిందో ఏంటో ప్రతి ఒక్కటి నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నేను కామెంట్ రూపంలోని మీకు ఏదన్నా డౌట్లు ఉంటే మాత్రం నేను అందులో మీకు ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. Thank you so much for watching your Shanthi Talks. ఆత్మ నమస్తే.